హాయ్ హలో అండి అందరికీ, అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా చాలా బాగున్నానండి. ఈ ఇయర్ అందరూ హ్యాపీగా దీపావళిని సెలబ్రేషన్ చేసుకున్నారు అని భావిస్తున్నాను. అలాగే మేము కూడా హ్యాపీగానే సెలబ్రేషన్ చేసుకున్నామనండి. అంటే ఎవ్రీ ఇయర్ కాకుండా ఈ ఇయర్ కొంచెం మంచిగా చేసుకున్నాము. ఈ ఇయర్ కొంచెం హ్యాపీగా అనిపించింది. సో మేము దీపావళి పండుగని మంచిగా సెలబ్రేషన్ చేసుకున్నాము. మీరు కూడా హ్యాపీగా మంచి గౌరమ్మని మంచిగా పూజించుకున్నారు కదా. ఈ ఇయర్ వచ్చేసి మనకి మంచిగా పండగ వచ్చేసి మండే రోజు వచ్చింది. అందరూ కాకపోతే ట్యూస్డే రోజు నోముకొని
వెనస్డే రోజు ఎత్తుకున్నారు అన్నట్టు. అందరూ ట్యూస్డే రోజు నోముకున్నారు, మండే రోజు కొంతమంది.
చూస్తున్నారా మా అబ్బాయి, నేను ఆ రోజు కొంచెం హెవీగా రెడీ అయ్యాను. సో ఆ రోజు వచ్చేసి నాకు దిష్టి తగులుతుందని <laughs> తను దిష్టి తీశాడు. కొంచెం ఓవర్గా అనిపించచ్చు మీకు, కానీ యాక్చువల్గా నేను ఎప్పుడూ శారీస్ కట్టాను. సో ఆ రోజు శారీ కట్టుకొని మంచిగా రెడీ అయినందుకు నీకు దిష్టి తగులుతుంది మమ్మీ అని చెప్పేసి మా అబ్బాయి దిష్టి తీయడం జరిగింది. చాలా ఫన్నీగా అనిపించింది. ఇంకా వచ్చేసి నేను నోముల కాడికి సేమియా పాయసం చేస్తున్నాను.
మనకి ఇంట్లో పాలు పొంగితే మంచిది, శుభకార్యం అంటారు కదా. సో ఆ రోజు వచ్చేసి నేను పాలు పొంగేదాకా వెయిట్ చేసి పొంగించాను అన్నమాట. ఆ తర్వాతకి అందులో బియ్యపు గింజలు వేసుకుంటే అదృష్టం అని చెప్పేసి అంటారు. సో అలా బియ్యపు గింజలు ఒక 2-3 వేసుకొని సేమియా వేసుకొని పాయసం చేసేస్తున్నాను. ఇంకా మనం దేవునికి ఊది వేస్తాం కదా, అది మా అబ్బాయి వచ్చేసి ప్రిపేర్ చేస్తున్నాడు అన్నట్టు. అటు ఊదు ప్రిపేర్ చేస్తున్నాడు, ఇటు నేను సేమియా పాయసాన్ని కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా దగ్గర పడిపోయింది, సేమియా అనేది కంప్లీట్గా అయిపోవడం జరిగింది. దేవుని దగ్గరికి మనకి ప్రిపేర్ చేసుకోవడం కోసం వచ్చేసి వత్తులు వేసుకుని ఆ దీపాలను కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాము. మా అబ్బాయి వచ్చేసి ఇంటి ముందు దీపాలు పెట్టుకుంటాం కదా, వాటన్నిటిని మంచిగా ఆయిల్ పోసి వత్తులు పెట్టి మంచిగా ప్రిపేర్ చేసుకుంటున్నాడు. యాక్చువల్లీ దేవుడు అంటే చాలా అందరికీ చాలా ఇష్టం కదా, ఇట్లాంటి నోములు ఫెస్టివల్స్ అంటే చాలా ఇష్టం కదా. అందులో మా అబ్బాయి మాత్రం చాలా ఇష్టంగా పూజలు చేస్తూ ఉంటాడు. ఏ దేవుడి పూజ అయినా కూడా చాలా ఇష్టం అన్నట్టు వాడికి దేవుడు అంటే. మెయిన్గా మనకి వాడికి వచ్చేసి ఆంజనేయ స్వామి, శంకరుడిని చాలా బాగా పూజిస్తాడు. ఇంకా వీడు వచ్చేసి మహేష్, మా వాడి ఫ్రెండ్, ఊదిని ప్రిపేర్ చేస్తూ ఉన్నాడు పాపం, పొగ వస్తూ ఉంటా కూడా. నేను ఇంకా ఇంటి ముందు పువ్వులు వేసుకొని దీపాలు పెట్టుకోవడానికి ఆ పువ్వులన్నింటినీ తీస్తున్నాను. ఏదేమైనా ఆ రోజు పండుగని మాత్రం చిన్నగా చేసుకున్నా చాలా హ్యాపీగా చేసుకున్నాము.
దీపాలను వెలిగించుకొని ఆ పూలు పట్టుకొని ఇంటి ముందు ఆ ఫ్లవర్స్ వేసుకొని ఆ దీపాలు పెట్టి మాకు ఏదో సాధ్యమైనంత చాలా హ్యాపీగా చేసుకున్నాం అన్నమాట. తిను వచ్చేసి మా పాప వాళ్ళ ఫ్రెండ్ భాను. ఇంకా ఆ రోజు పాప వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారు, ఫెస్టివల్ కదా అని చెప్పేసి. తిను వాళ్ళ పాప వాళ్ళ ఫ్రెండ్, తిను మా పాప, అందరికీ తెలుసు కదా. తిను కూడా మా పాప ఫ్రెండ్ అక్షయ ఈమె పేరు. యాక్చువల్లీ వచ్చేసి ప్రతి ఇంట్లో పాపలే, అమ్మాయిలే ఎక్కువగా దేవునికి పూజ చేస్తూ ఉంటారు కదా. కానీ రివర్స్ ఏంటి అంటే ఇక్కడ మా ఇంట్లో వచ్చేసి మా పాప కంటే ఎక్కువ మా బాబుయే ఆ దేవునికి పూజ చేస్తూ ఉంటాడు. చెప్పాను కదా, వాడికి దేవుడు అంటే భక్తి ఎక్కువగా ఉంటుంది. మెయిన్గా ఈ శంకరుడు అండ్ వినాయకుడు, ఆంజనేయునికి ఎక్కువగా పూజ చేస్తూ ఉంటాడు. ఇంకా మావాడు వచ్చేసి ఊదును ఇల్లు మొత్తం ఇట్లా ఊదేస్తూ ఉన్నారన్నట్టు. ప్రత్యేకంగా దేవుడికి ఆ రోజు మనం పార్వతీ పరమేశ్వర్లకి ఆ రోజు కంపల్సరీ ఊదు వేస్తాం కదా. సో మెయిన్ ప్రీతికరం ఆ ఊదు అన్నట్టే ఊదు వేస్తూ ఉన్నాడు. ఈమె భాను వచ్చేసి మా పాప ఫ్రెండ్ చెప్పాను కదా ఇందాక, తను ఇంటి ముందు దీపాలు పెడతా ఉన్నది. చాలా అందరం కలిసి చాలా ఎంజాయ్ చేసామండి ఫెస్టివల్ని అయితే. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. దేవుణ్ణి అలంకరించుకుంటున్నాను.
దేవుణ్ణి ఇలా అలంకరించేసుకొని హ్యాపీగా మేము ఏదో అలా పూజ చేసేసామన్నమాట. ఇంకా ఈ దీపావళి ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాము. మీరందరూ హ్యాపీగా ఇలానే సెలబ్రేషన్ ఇంతకంటే బాగా చేసుకున్నారు అని నేను భావిస్తున్నాను. మా వీడియో చూస్తున్నందుకు thank you, thank you so much అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మా కొంచెం సపోర్ట్ చేస్తే మాకు కూడా హ్యాపీ ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆ రోజు ఫాస్టింగ్ ఉన్నానన్నమాట. సో ఈ ప్రసాదంతో ఫాస్టింగ్ అనేది విప్పేసి ప్రసాదం తీసుకుంటున్నాను. ఇదండి, ఇలా జరుపుకున్నాము ఈ ఇయర్ దివాళీ పండుగని. మీరు కూడా అందరూ హ్యాపీగా సంతోషంగా జరుపుకున్నారు కదా. Thank you అండి, thank you so much. And అందరికీ happy Diwali. Thank you, bye.